గురువుల్ని సత్కరించుకునే కార్యక్రమంలో భాగంగా మన భీమవరం లయన్స్ క్లబ్ తరఫున ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా ఈరోజు మనం టీచర్స్ డే జరుపుకుంటున్నాం. ఇది ఆనవాయితీగా వస్తున్న ఒక కార్యక్రమం భారతదేశంలో. టీచర్ సంబంధించి ఒక పండుగ లాంటిది. మేడం, నేను మీకు పాఠాలు చెప్తుండొచ్చు, కానీ నేను కూడా ఈ స్థాయికి రావడానికి కారణం మా టీచర్సే. ఈరోజు మా టీచర్స్ అందరినీ కూడా నేను గుర్తు చేసుకుంటూ వారందరికీ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటాను. అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా, ఇక్కడ సార్ రామకృష్ణరాజు గారు, అలాగే మట్లపూడి సత్యనారాయణ గారు, డాక్టర్ భీమేశ్వరరావు గారు. అందులో భాగంగానే ఈరోజు టీచర్స్ డే చేయడం కూడా. అండ్ ఇక్కడ ముగ్గురు మహా వ్యక్తులు ఉన్నారు టీచర్స్. రామకృష్ణరాజు గారు, ఆయన గవర్నమెంట్ రిటైర్ అయ్యారు. ఆయన్ని మా లయన్స్ క్లబ్ ద్వారా సత్కరించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే డాక్టర్ మట్లపూడి సత్యనారాయణ గారు, ఆయన professor, KGR college retired professor and present SRKR కాలేజ్లో కూడా గెస్ట్ ఫ్యాకల్టీ కూడా వర్క్ చేస్తున్నారు. ఆయన చాలా సీనియర్ ఫ్యాకల్టీ అండ్ పిహెచ్డి కూడా చేశారు, డాక్టరేట్ ఉంది ఆయనకి. అండ్ మన భీమవరం సంబంధించి ఒక ఫిషరీస్కి సంబంధించి ఒక సైంటిస్ట్లో ఒక అద్భుతమైన వ్యక్తి ఆయన. అలాగే మా యూత్ సోషల్ చైర్మన్ కూడా, ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అండ్ సార్ డాక్టర్ సార్ భీమేశ్వరరావు గారు, ఈయన చాలా స్కూల్స్లో పనిచేశారు, 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది.
టీచర్స్ డే అంటే టీచర్స్తో పాటు పిల్లలకు కూడా ఇవాళ ఒక పండుగ రోజు లెక్క. ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత ఎవరినైనా మీరు అభిమానించే కానీ మీరు నమ్మకంగా ఉండేవాళ్ళు ఇక్కడ ఉన్నారు అంటే వాళ్ళు మీ టీచర్సే, గురువులే. అంటే వాళ్ళని we call them as second parents.
సందర్భంగా మట్లపూడి సత్యనారాయణ గారిని సన్మానానికి
ఈరోజు శుభదినం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా టీచర్స్ లభించినటువంటి అదృష్టం, టీచర్గా పుట్టడం నాకు భగవంతుడి ఇచ్చినటువంటి వరం. టీచర్ అనేవాడు ప్రపంచాన్ని మార్చే శక్తి ఉన్నటువంటి ఒక ఆయుధం. కానీ టీచర్స్ ఎక్కడైతే తన ధర్మాన్ని, విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించకపోతే సరిగ్గా ఆ దేశము అభివృద్ధి చెందడం అసాధ్యం. కాబట్టి టీచర్స్లో ఎవరి తప్పులు చేసినా పర్వాలేదు, కానీ ప్రపంచంలో క్షమించవచ్చు, కానీ టీచర్ తప్పు చేస్తే మాత్రం క్షమించరాని నేరం.
విద్య ద్వారానే అంత గొప్ప తత్వవేత్త అన్నీ చేశారు. ఆయన చేయనటువంటి పోస్ట్ లేదు. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, టీచర్ కాడి మొదలుపెట్టి ప్రొఫెసర్ స్థాయి చాలా కాలం, అలాగే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేస్తూ ఉపరాష్ట్రపతి, ఆయన వైస్ ఛాన్సలర్ చేసేవాడు కాబట్టి బెనారస్ యూనివర్సిటీలో ఆ టైంలో స్వాతంత్ర్యం మనకు వచ్చింది కాబట్టి ఆయన ఉపరాష్ట్రపతి కింద ప్రభుత్వం, అదే మన దేశ నాయకులే ఆయన్ని ఎన్నుకున్నారు. అంతేగాని ఎలక్షన్స్లో నుంచి గెలిచేటువంటి రాజకీయాలు కాదు. ఆయన విద్య ద్వారానే ఆ కీర్తి ప్రతిష్టలు సంపాదించారు, రాష్ట్రపతి అయ్యారు. అన్నిటికీ విద్య మూలం అండి. పైగా మీ వయసులో పిల్లలకి.
గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనకి ఎక్కడికి వెళ్ళినా సరే గురువు మొదటి గురువు. మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలంటే గురువుకి ఇవ్వాలి. మనము అంటే చీకటిలో నుండి తమస్సు అంటే చీకటి, జ్యోతి వైపు నడిపించేది ఎవరంటే గురువు.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని మన లయన్స్ క్లబ్ తరఫున మనకి సహకరించినటువంటి లయన్స్ క్లబ్ సభ్యులకు, అదేవిధంగా మేము పిలిచిన వెంటనే వచ్చిన అతిథులకు అందరికీ కూడా భీమవరం లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకేనా?